కాశ్మీర్లో మా కారు డ్రైవర్ ముసాఫిర్, మరో వ్యక్తి సమీర్ ఇప్పుడు కాశ్మీర్ నాకు ఇచ్చిన అన్నదమ్ములు. నేను క్షేమంగా ఇంటికి చేరుకున్నానంటే వారి సహాయం వల్లే. నాన్న మృతదేహం మార్చురి నుండి ఇంటికి తీసుకెళ్లేంత వరకు అన్నీ వారే చూసుకున్నారు. నన్ను వాళ్ళ చెల్లెల్లాగా చూసుకున్నారు. నా కళ్ళ వెంట కన్నీళ్లు కారుతూనే ఉన్నాయి. నాన్న పోయిన బాధని దిగమింగుకున్న నా కళ్ళు వాళ్ళ ప్రేమకి వర్షించాయంటూ కశ్మీర్ ప్రజలు తన పట్ల చూపించిన ప్రేమని అరతి మీడియా ముందు చెప్పారు. ఈ ఉగ్రదాడి సందర్భంలో ట్యాక్సీ డ్రైవర్లు కూడా తమ మంచి మనసు చాటుకున్నారు. పహల్గామ్ ఉగ్రదాడి నేపథ్యంలో అక్కడి ఆటో ట్యాక్సీ డ్రైవర్లు భయంతో వణికిపోతున్న పర్యాటకులకు ఉదారంగా సహాయం అందిస్తున్నారు. పర్యాటకుల వద్ద ఎలాంటి డబ్బు తీసుకోకుండానే ఉచితంగానే వాళ్ళ గమ్యస్థానాలకు చేరవేస్తున్నారు. మరికొందరు స్థానికులు కూడా వాళ్లకు ఫ్రీగానే ఆశ్రయం కల్పిస్తున్నారు. అలాగే కశ్మీర్ పహల్గామ్ ఉగ్రదాడి నుంచి 4 కుటుంబాలకు చెందిన 11 మందిని కశ్మీరీ దుస్తుల వ్యాపారి నజాఖత్ అలీ కాపాడారు.